వేములవాడ పట్టణంలో బైపాస్ రోడ్డు కూరగాయల మార్కెట్లో ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో చేతి గుర్తుపై ఓటు వేయమని ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ వెలిచాల రాజేందర్రావు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే కులగణన చేపట్టి అట్టడుగు వర్గాలకు ఉన్నత స్థానం కల్పించే విధంగా మహిళల రిజర్వేషన్ 50% పెంచే విధంగా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇచ్చే విధానం చేపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకట స్వామి, చిలక రమేష్, కౌన్సిలర్లు బింగి మహేష్, ఇప్పపూల అజయ్, పులి రాంబాబు, కూరదేవయ్య, రాజు, వనపర్తి శంకర్, ముంజా మునేందర్, ఫిరోజ్ బాషా తదితరులు ఉన్నారు.
జై కాంగ్రెస్, గుర్తుల గుర్తుంచుకో. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే చేతి గెలిపిద్దాం, గెలిపిద్దాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశేన గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కూరగాయల మార్కెట్లో ప్రచారం చేయడం జరిగింది. మన అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగాలని కోరుచున్నాము. చేతి గుర్తుకు ఓటేసి గెలిపించగాలని కోరుచున్నాము.
VEMULAWADA పట్టణంలోని కూరగాయల మార్కెట్ వద్ద పార్లమెంట్ ఎన్నికల భాగంగా ప్రచారం చేయడం జరిగింది. టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మరియు సీనియర్ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో వచ్చారు. ఒక్కొక్క దగ్గరికి వెళ్తుంటే, రైతు దగ్గరికి పోతుంటే సీనియర్లపై ఒక నమ్మకం ఉంది. సీనియర్లతో మేము సుభిక్షంగా ఉంటాం. మేము రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలను మేము తీసుకుంటాం, మాకు ఖచ్చితంగా అందుతాయన్న నమ్మకంతో మేము కూడా ఇక్కడ 10 ఏళ్ల పాటు ఇక్కడనే కలకాలం మంచిగా ఉంటామని, అందుకే వెలిచాల రాజేందర్రావు హస్తంపై గుర్తు చేసి గెలిపిస్తామని అంటున్నారు. జై కాంగ్రెస్.
అందరం కలిసి వాడగా మార్కెట్ యార్డ్లో తిరగడంతో రైతులందరూ చేతి గుర్తుపై ఓటేస్తారని మాటిచ్చినారు. అదేవిధంగా మన 4 నెలల క్రితము మన ఎమ్మెల్యే ఆశీనన్నకు ఎట్లా మెజార్టీ తెచ్చినామో అదేవిధంగా తేవాలని మన ఎంపీ అభ్యర్థి రాజేంద్రరావును గెలిపించాలని రైతులందరికీ కోరుచున్నాను.
ఈ నెల 13వ జరిగే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇంటింటా ప్రచారం చేస్తుంటే ఈరోజు కూరగాయల మార్కెట్ రావడం జరిగింది. వారు ఒకటే చెప్తున్నారు, ఆదిశీనన్న బలపరిచిన అభ్యర్థి రాజేందర్ అన్న గారు ఆదిశీ అన్న నిన్ననే మీటింగ్లో చెప్పిండు, నేను బలపరిచిన నాకు ఒక తోడు ఇవ్వాలి, నాకు తోడుంటే బలం ఉంటుంది, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను నిన్ననే చెప్పడం జరిగింది. ఆ మీటింగ్లో విన్నాం. కంపల్సరీ వెలిచాల రాజేందర్కు చేతి గుర్తుపై ఓటేసి గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ మాటిస్తారు. అదేవిధంగా వారందరికీ చేతి గుర్తుపై ఓటేసి గెలిపించాలని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇలా అత్యధికంగా ఈ రాష్ట్రం నుంచి ఎంపీ సీట్లు ఇలా ఢిల్లీకి ఇస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇలా కులాల గణన చేపట్టి బలహీన వర్గాలకు ఇలా అభ్యున్నత కోసం ప్రతి కులంకు ఇలా ప్రాధాన్యత ఇచ్చే విధానం ఇలా పెద్దలు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తీసుకుంటారని కూడా చెప్పడం జరిగింది. ప్రతి పేదరికం కుటుంబానికి ప్రతి సంవత్సరానికి 1 లక్ష రూపాయలు ఇలా ఇచ్చే విధానం కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది అని కూడా మనం చేస్తున్నాం. నిన్నటి విషయాన్ని చూస్తుంటే పెద్దలు దేశ ప్రధాని వచ్చి ఇక్కడికి ఎలాంటి హామీలు ఇవ్వకుండా ఇలా ఏ విధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోవడం అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఇలా పార్లమెంట్ విషయానికి వస్తే ఇలా పెద్దలు ప్రధానమంత్రి గారు కూడా ఇలా తెలంగాణ చీకట్లో తలుపులు వేసి ఇచ్చిర్రు అనే విధానం చేస్తే ఇక్కడ నిలబడ్డ బండి సంజయ్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాబట్టి ఆయనకు ఓటు అడిగే అర్హత కూడా లేదు అని కూడా నేను మనవి చేస్తున్నాం. అందుకంటే ప్రజలారా అందరూ ఆలోచన చేయాలి. ఆలోచన చేసి వెలిచాల రాజేందర్ను చేతిపై గుర్తుపై ఓటేస్తే ఇలా ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే బలహీన వర్గాలకు అండగా ఉంటారని మనవి చేయొచ్చు.